హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఈస్ట్ ఫేస్ అండి G+1 house అయితే సేల్ వచ్చింది. ఇది వచ్చేసి కోడుమూరు రోడ్లో అండి, రిలయన్స్కి అయితే దగ్గరలో అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా వీడియో యాడ్ చేసి మా ఛానల్లో అయితే సేల్ చేస్తాం. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. ఎంటర్ అవ్వగానే మనకు పైనకి మెట్లు అయితే వస్తాయి, చూడొచ్చు మీరు. చుట్టూ మనకు స్పేసియస్గా కాంపౌండ్ వాల్ అయితే ఉందండి. వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఇది 4.13 సెంట్స్లో అయితే వస్తుందండి. మెయిన్ ఎంట్రన్స్ అది, కార్ పార్కింగ్ ఏరియా 45 × 40 సైజులో అయితే వస్తుందండి హౌస్ సైజు. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. సంపు బోర్ ఉందండి. గేటెడ్ కమ్యూనిటీ అయితే వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి, టేక్ అయితే ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్లో అయితే మనకు పిఓపి చూడొచ్చండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు హాల్లో ఎలా ఉందని చెప్పేసి. పూజ గది అండి, సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. Open kitchen, dining hall area అండి. కిచెన్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. కింద డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉంటుందండి. పైన కూడా మనకు డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉంటుంది. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి, అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉందండి, చూడొచ్చు మీరు. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు ఫస్ట్ బెడ్రూమ్లో. హాల్లో ఉన్న వాష్రూమ్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది.
సెకండ్ బెడ్రూమ్లో మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. పైన చూపిస్తానండి ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకు టెర్రస్ మీదకి అయితే ఇచ్చారు ఎంట్రన్స్. మెయిన్ డోర్ అండి ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. సేమ్ మనం కింద ఎలా చూసామో అలానే ఉంటుంది పైన కూడా. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. సేమ్ కిందలానే ఇచ్చారండి పూజ గది కూడా. Dining hall area, open kitchen. హాల్లో ఉన్న వాష్రూమ్ అండి ఇది వచ్చేసి. పైన వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి ఎంట్రన్స్. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి, చూపిస్తాను అది. సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి, వెస్ట్రన్ మోడల్ ఇచ్చారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 1,30,00,000 అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.